అటు కొడతామండి, ఇటు కొడతామండి.
వాళ్ళకంటే మనోళ్ళు ఎక్కువ శుక్లాలు వాళ్ళు ఇట్లాంటి. ముందుకు రండి, పట్టుకోండి మేడం, ముందుకు రండి.
ఇక్కడ మా రోటరీ క్లబ్ తరఫున three one five zero Macherla Rotary Club తరఫున దుర్గి క్యాంప్ పెడతానికి కారణం ఏంది, ముఖ్య కారణం ఏంటంటే I camp పెడతానికి ఈ ఏరియాలో కంటి పేషెంట్స్లు ఎక్కువ ఉన్నారు, చూపించుకుంటానికి అక్కడ దాకా రాలేకపోతున్నారు. కాబట్టి వాళ్ళందరినీ శంకర్ కంటి ఆసుపత్రి వాళ్ళ వాళ్ళ ద్వారా మాట్లాడి వాళ్ళని ఇక్కడ చెకప్ చేస్తానికి వచ్చారు. ఇక్కడ ఏదైనా ప్రాబ్లం ఉందంటే వాళ్ళే తీసుకెళ్ళి ఆపరేషన్స్ కావాల్సిన ఆపరేషన్స్ అవి శుక్లాలు తీసేస్తాం, అవి చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే వదిలేస్తారు. దానికోసం ఈ క్యాంప్ పెట్టాము. ఈరోజు ఫస్ట్ టైం ఇది. మళ్ళీ రెగ్యులర్గా కంటిన్యూగా పెడతానే ఉంటామండి, ప్రతి రెండు నెలలకు ఒకసారి అలా. దానికోసం ఈరోజు ఈ క్యాంప్. ఓకే.
ఫోటో తీయమ్మా.
సౌలభ్యంగా ఉంటుంది. మరలా ఒక క్యాంపు చేద్దాం. ఈ క్యాంపులో మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే, మీరు చేసుకున్న తర్వాత ఎంత సౌకర్యంగా చేశారు, మీకు ఎంత బాగా కనిపిస్తుంది, అది కనుక మీరు చెప్తే మీ పక్కిళ్లలో వాళ్ళు కూడా నెక్స్ట్ క్యాంప్కి వచ్చి వాళ్ళు చేయించుకోవటానికి ఉంటుంది. మీరు రెండో కన్ను చేయించుకున్నారు, ఇప్పుడు ఒకటి మొదట చేయించుకున్నారు, రెండో కన్ను తీసుకొని ఈసారి వాళ్ళని కూడా మీతో తోడు తీసుకొస్తూ ఉంటే మీకు అక్కడ తోడున్నట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా ఆపరేషన్ చేయించినట్టు ఉంటుంది. దీని మూలం లాభాలు ఏంటంటే, మీరు చేసు చేయించుకోకపోతే ఏమవుద్ది, చేయించుకుంటే ఏమవుతూనే ఉంటుంది. చేయించుకోకపోతే నీటి కాసు వస్తుంది. నీటి కాసు వస్తే సమస్య తెలుసు కదా, కన్ను కనిపించకపోవడంతో పాటు ఇరవై నాలుగు గంటలు తలనొప్పి వస్తుంది, కన్ను పోటు వస్తుంది, అది మీరు భరించలేరు. అందుకోసం కంపల్సరీగా నీ శుక్లం వచ్చిన వాళ్ళందరూ శుక్లం ఆపరేషన్ చేసుకోకపోతే నీటి కాసు వస్తుంది, ఆ ప్రమాదం ఉంటుంది, కన్ను పూర్తిగా పోద్ది, గుడ్డిది అయిపోతుంది. అందుకని మీరు కంపల్సరీగా క్యాట్రాక్ట్ ఉన్నోళ్ళు చేయించుకోవాలి సౌలభ్యం కోసం. మీరందరూ అని ఏమనుకుంటారంటే ఉచితంగా చేస్తున్నారు, అద్దం మంచి చేయరేమో, సరిగ్గా చేయరేమో, మంచి దారం పెట్టుకుంటారేమో అని అనుకుంటారు. ఇది ఒక సంస్థ చేస్తుంది కాబట్టి మీకు గ్యారంటీ చేస్తారు. మీకు తర్వాత ఇంకొక వెలుసుబాటు కూడా ఉంటుంది, వాళ్ళ కార్డు ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా మళ్ళీ మీరు కనుక వచ్చారంటే, మీరు కనుక పోయారంటే ఓహో మనం చేసిన పేషెంట్ అని ఇమ్మీడియట్గా మీకు అటెండ్ అయ్యి మిగతా జబ్బులు ఏది టెరిజియం, అదే కంటి పొర, లేకపోతే నీటి కాసులు కానీ ఇట్లాంటివి ఏమైనా వస్తే కూడా వాళ్ళు మీకు సౌలభ్యంగా చూస్తారు. ఇది మన పేషెంట్ అనే భావన ఉంటుంది కదా మీరు రికార్డ్ అయింది. అందుకని వాళ్ళు రాసిచ్చిన కాగితాన్ని మీరు జాగ్రత్తగా అట్టు పెట్టుకోవాలి. మీరు ఈసారి ఇప్పుడు పాతిక మంది తేలారు, ఇంకొక పాతిక మంది వస్తారు అనుకుంటున్నాం, యాభై మంది. ఈ యాభై మంది కాకుండా రెండోసారి ఇంకొక ట్రిప్ కూడా వీళ్ళ చేత చేయించాలి, వంద మందికి మనం చేయాలి. ఈసారి టార్గెట్ మార్చి మార్చిన మార్చి చివరి కానీ ఏప్రిల్ మొదటి వారంలో కూడా మనం చేద్దాం. మీరందరూ విన్నందుకు, మా రోటరీ వాళ్ళ క్యాంపుని మీరందరూ స్వీకరించి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు బాగా జరగాలని, మీకు అందరికీ కంటి చూపు రావాలని, ఈ కంటి చూపు వచ్చినందు మూలాన మీరు పిల్లల్ని పట్టుకున్నారనుకో ఇంట్లో వాళ్ళు పోయి పొలం పని చేసుకుని ఆదాయపరంగా ఉంటుంది. ఇప్పుడు మీరు పట్టుకోలేరు అనుకోండి, ఆ పిల్లల్ని ఏం చేయాలో వాళ్ళు అందుకని పొలం పోకుండా ఉంటారు. అట్లాంటి ఆదాయం మీరు కూడా ఇంట్లో ఆదాయం చేసినట్టు ఉంటుంది. లేకపోతే వాళ్ళు పొలం పోయి వచ్చే లోపల మీరు కూర వండు అన్నం వండి పెట్టారనుకో వాళ్ళకి ఒక వెలుసుబాటు కలుగుద్ది. ఆర్థిక పరంగా కూడా చాలా లాభం ఉంటుంది. మీరు ఇంట్లో ఊరు ఖాళీ కూర్చొని ఏం చేయలేని పరిస్థితి ఉందనుకో, దానికన్నా పరిస్థితి ఉంటుంది. దయచేసి మీరు ఈ విషయాన్ని ఉండాలి. ఈసారికి ఈ చేయించుకొని వచ్చిన తర్వాత మీరు శంకర హాస్పిటల్ గురించి మీరు క్షుణ్ణంగా తెలియాలి ఫస్ట్. బాగా జరుగుద్దని ఆశిస్తున్నాం.
Nine seven zero four three four two
Four three four two four eight six.
four eight.
Okay.
కాకా నువ్వు హాస్పిటల్కి వచ్చి చూపించుకోవాలి ఒకసారి. ఎడం కంట్లో ఎడం కంట్లో శుక్లం ఆపరేషన్ చేస్తున్నా. నన్ను చూడండి, ఆపరేషన్ అయిపోయింది కదా రెండు నెలల క్రితం. ఇప్పుడు ఇక్కడ పైన పొర అంటున్నారా? అది చిన్నగా ఉందమ్మా, దానికి ఇప్పుడు చేయ చేయనవసరం లేదు. మీరు అద్దాలు తీసుకుని అద్దాలు వాడుకుంటే.
అందుకే ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు తీసుకుని హాస్పిటల్కి రా.
అది అది ఐదు రోజులు ఆరు రోజులు నాకు వాడకుండా పంపించారు.
సరేనా? తీసుకొని హాస్పిటల్ దగ్గరికి రండి, అక్కడ చూస్తాం. మీ ఇష్టం, ఆదివారాలు తప్పితే పండుగ.
అద్దాలు ఉన్నాయి నాకు గ్లాసెస్. అద్దాలు వాడుకుంటే సరిపోతుంది. దగ్గర చూపుకి దూరం చూపుకి అద్దాలు ఉంటాయి. షాప్లో తీసుకుని వాడు.
బయట చూయించుకుని అద్దాలు తీసుకోండి సార్. లేకపోతే ఆధార్ కార్డు, ఆరోగ్యశ్రీ తీసుకొని అక్కడికి వచ్చిన.
ఇప్పుడు ఇప్పుడు.